దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము 43వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, గడిచిన దినమందు ఆదికాండం 42వ అధ్యాయంలో కనాను దేశంలో కరువు వచ్చింది. కనాను దేశంలో బహు కరువు కారణంగా యాకోబు తన 10 మంది కుమారులను ఐగుప్తు దేశానికి వెళ్ళి, మీరు ధాన్యాన్ని కొనుక్కొని రండి, మనం ఇక్కడ ఆకలితో అలమటించేటట్లుంది, ఆహారం లేక మనందరము కూడా చనిపోతావేమో అని చెప్పి తన 10 మంది కుమారులను, అనగా చిన్నవాడైనటువంటి బెన్యామీనును మాత్రం తన దగ్గర ఉంచుకొని 10 మంది కుమారులను ఐగుప్తు దేశంలో ధాన్యం ఉన్నది అని చెప్పి యాకోబు తెలుసుకుని మరి వారి యొక్క కుమారులని పిలిచి ఈ విధంగా మాట్లాడాడు. నా కుమారులారా, మీరందరూ కూడా ఐగుప్తు దేశానికి వెళ్ళండి. కొంత డబ్బు తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ రాజు ధాన్యాన్ని అమ్ముతున్నాడట, మీరు వెళ్ళి మనకు కావలసినటువంటి ధాన్యాన్ని కొనుక్కొని తీసుకురండి అని చెప్పి మరి 10 మంది కుమారులను ఐగుప్తు దేశానికి పంపించాడు. అలా ఐగుప్తు దేశానికి వెళ్ళినటువంటి 10 మంది యాకోబు కుమారులు యోసేపు దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి నమస్కారం చేశారు. యోసేపు మరి ఆ 10 మందిని గుర్తుపట్టి, వీరు నా సహోదరులు, నా అన్నలని చెప్పి గుర్తుపట్టాడు. మరి వీరు మాత్రము యోసేపుని గుర్తుపట్టలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా యోసేపు వారిపై కఠినత్వమును చూపించి, కఠినత్వమును కనపరిచి వారిని వేగుల వారని పేరు పెట్టాడు. మీరు మరి మా యొక్క ఐగుప్తు దేశానికి వేగుల వచ్చారా, మా యొక్క దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకొని వెళ్ళడానికి వచ్చారా అని చెప్పి వారి మీద అనుమానపడి వారిని కొంచెం కఠినంగా చూశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యోసేపు మరి వారిని గుర్తుపట్టాడు, కానీ కావాలనే వారిని కొంచెం కఠినంగా మరి చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే మరి యోసేపును తన చిన్నతనంలో 17వ సంవత్సరములో యోసేపు కలలు కనేవాడు. యోసేపు కలలను కంటూ ఆ కలలను నిజం చేసుకోవాలని దేవుని వైపు చూస్తూ మరి ప్రార్థన చేసుకునేవాడు యోసేపు. ప్రియ దేవుని బిడ్డలారా, అది చూసినటువంటి యోసేపు అన్నలకు అది నచ్చలేదు. యోసేపు అన్నలకు అది నచ్చక యోసేపు మీద పడి తన మరి నిలువుటంగిని తీసేసి తనని కొట్టి గుంటలో పడేసి చివరకు వర్తకులకు అమ్మాలని చూశారు. మరి వారు అనుకున్నట్టుగా వ్యాపారస్తులకు యోసేపును అమ్మి ఐగుప్తు వెళ్ళేటట్లుగా వారి అన్నలు చేసి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దీనికంటే ముందుగా మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేస్తే యోసేపును అన్నలు అమ్మటము కాదు, కానీ దేవుని ప్రణాళిక మరి యోసేపు మీద ఉంది. దేవుడు యోసేపుకు తోడై ఉండి మరి తన అన్నల చేతిలో చావవలసినటువంటి మరి యోసేపు దేవుని కృపను బట్టి మరి ఇష్మాయేలీయులకు అమ్మివేయబడ్డాడు. పోతీఫరు ఇంటిలో చేరాడు. తనను బట్టి పోతీఫరు కుటుంబం ఆశీర్వదింపబడింది. దేవుడు తనను ఆశీర్వదించి హెచ్చించి గొప్ప చేశాడు. తన నమ్మకత్వమును బట్టి, తన యథార్థతను బట్టి, తను కలిగి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు యోసేపును అంచెలంచెలుగా హెచ్చించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు కలలను కంటూ ఆ కలల యొక్క భావాన్ని తెలుసుకోవడానికి దేవుని మీద ఆధారపడేవాడు. ఫరో రాజు ఒక దినాన కలలు కని మరి తను ఎంతో విచారముతో మరి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు యోసేపు వెళ్ళి ఆ కలల యొక్క భావాన్ని తెలియచేశాడు. ఆ యొక్క భావాన్ని తెలియజేసినప్పుడు ఆ ఫరో రాజు మరి యోసేపు చెప్పినటువంటి ఆ కలల యొక్క భావాన్ని బట్టి యోసేపుని దగ్గరకు తీసుకొని తనను హెచ్చించి తనకు బంగారపు ఉంగరము తొడిగి తన మెడలో బంగారపు హారమేసి తన రథము పైన ఐగుప్తు దేశమంతటా కూడా తనను త్రిప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తనకు కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప తలాంతును బట్టి మరి యోసేపు దేవుని ఎంతగానో మహిమపరిచాడు. ఐగుప్తు దేశం అంతటి మీదనే ఫరో కేవలము తన కుర్చీ మీదనే మరి ఉండేవాడు. కానీ కుర్చీ తప్ప మరి దేశంలో ఉన్నటువంటి పరిపాలన మొత్తం కూడా యోసేపు చూసుకునేవాడు. అధికారము తనకు ఒక కుర్చీ మీదనే ఉండేది. కానీ మరి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా యోసేపు మాత్రమే చూసుకునేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే 43వ అధ్యాయములో మరొకసారి మరి కనాను దేశంలో కరువు వచ్చింది. మొదటిసారి కరువు వచ్చినప్పుడు అన్నలు యోసేపు దగ్గరికి వచ్చి సాగిలపడ్డారు. వారు భయముతో వణికిపోయారు. యోసేపు ఎక్కడ మనల్ని వేగుల వారని చెప్పి బంధించి చెరసాలలో వేస్తాడేమో అని చెప్పి వారు భయపడ్డారు. కానీ యోసేపు తనకు జరిగినదంతయు కూడా మరి హృదయంలో పెట్టుకొని వారిని ఏమనకుండా కొంచెం కఠినంగా ప్రవర్తించి వారికి తనకు కావలసినటువంటి యోగక్షేమాలను తెలుసుకుంటూ ఉన్నాడు. తన తండ్రి బ్రతుకున్నాడా, తన తమ్ముడు ఇంకా క్షేమంగా ఉన్నాడా అని చెప్పి వారిని అడిగాడు, తెలుసుకున్నాడు. వారిని ఐగుప్తు ప్రాంతానికి తీసుకురావడానికి యోసేపు మరి ప్రణాళికబద్ధంగా ప్లాన్ వేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, అలాగూ అన్నలకు కావలసినటువంటి ధాన్యమును ఇచ్చి వారు తెచ్చినటువంటి డబ్బును మరలా వారు వారికి ఇచ్చినటువంటి ఆ ధాన్యపు సంచులలో వేసి వారిని ఒకరిని బంధించి, షిమ్యోనుని బంధించి, మిగతా వారిని మీరు వెళ్ళి మీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి మరి మీరు వేగుల వారు కారని నేను నమ్మాలి అనంటే మీరు నిరూపించుకోవాలి. మీ యొక్క సహోదరుడు ఉన్నాడని చెప్పారు కదా, మీ యొక్క చిన్న తమ్ముడైనటువంటి సహోదరుడు ఉన్నాడని మీరు చెప్తూ ఉన్నారు కదా, నేను నమ్మాలి అని అంటే మీరు తిరిగి వెళ్ళి ధాన్యమును తీసుకొని మీరు ఆ యొక్క ధాన్యాన్ని మీరు ఆహారముగా తీసుకొని మీ యొక్క తమ్ముడైనటువంటి చిన్నవాణ్ణి తీసుకొని నా దగ్గరకు రండి. అప్పుడు నేను మీరు వేగుల వారు కారని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఒకవేళ ఆ విధంగా మీరు తీసుకురాకపోతే నేను మీరు వేగుల వారని ఖచ్చితంగా నేను అంచనా వేస్తానని చెప్పి వారితో చెప్పి వారికి ధాన్యాన్ని మూటగట్టి వారిని పంపేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 42వ అధ్యాయం అంతా కూడా ఈ యొక్క పరిస్థితులు చోటు చేసుకున్నాయి. 43వ అధ్యాయంలో మరలా కనాను దేశంలో కరువు భయంకరముగా ఉంది. ఆ కరువుతో వారు యాకోబు కుటుంబము అంతయు కూడా అల్లాడిపోతా ఉంది. ఆ కరువుతో బాధపడతా ఉంటున్నారు, ఆహారము లేక మరి మరలా ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మరి యాకోబు వారి 10 మంది 9 మందిని కూడా పిలుస్తూ ఉన్నాడు. దగ్గరికి పిలిచి, నా కుమారులారా, ఒకసారి నా దగ్గరికి రండి. మన దేశంలో కరువు భయంకరంగా ఉంది కనుక మీరు మరలా ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈసారి మరింత మరి డబ్బును తీసుకెళ్ళి ధాన్యాన్ని తీసుకుని రండి అని చెప్తా ఉన్నాడు. అలా చెప్పినప్పుడు మరి ఆ యొక్క 10 మంది యాకోబు కుమారులు తండ్రితో మాట్లాడుతూ ఉంటున్నారు. మేము మొదటిసారి కరువు వచ్చినప్పుడు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళాం కదా, అక్కడ ఉన్నటువంటి రాజు మాలో ఒకడైనటువంటి మా తమ్ముడిని షిమ్యోనుని బంధించి మేము వేగుల వారని చెప్పి అనుమానించి మాకు ధాన్యమునిచ్చి మరలా మీ యొక్క చిన్న తమ్ముడైనటువంటి సహోదరుని తీసుకొని రావాలని మాకు మరి కళాఖండిగా చెప్పాడు. మా ముఖం మీదనే చెప్పేశాడు. ఈసారి మేము వెళ్ళాలంటే మా తమ్ముడైనటువంటి మా సహోదరుడైనటువంటి చిన్నవాడైనటువంటి బెన్యామీనును మాతో కూడా పంపాలి. బెన్యామీనును మాతో కూడా పంపితేనే మేము వెళ్తాం. వెళ్ళి మరలా మన కొరకు మేము ధాన్యాన్ని కొనుక్కొని వస్తాం, లేదంటే మేము వెళ్ళనే వెళ్ళము అని చెప్పి తండ్రితో వారు మాట్లాడుతూ ఉంటున్నారు. అలా మాట్లాడినప్పుడు యాకోబు బాధతో దుఃఖముతో, అయ్యో ఒక వాడిని నేను కోల్పోయాను కదా, యోసేపుని నేను కోల్పోయాను, యోసేపు మరణించాడు కదా, మరలా ఈ చిన్నవాడిని మీకు ఇచ్చి మరలా నేను దుఃఖక్రాంతుడనైతానేమో, ఈ చిన్నవాడిని మీకు ఇచ్చి మరలా చిన్నవాడిని కూడా నేను పోగొట్టుకుంటానేమో అని చెప్పి బాధపడుతూ మరి వారి వెంట పంపడానికి మాత్రం కూడా ఇష్టపడటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ యాకోబు మాట్లాడినప్పుడు వీరు ఖచ్చితముగా నాతో కూడా మీరు మరి బెన్యామీనును పంపిస్తేనే మేము వెళతాం అని చెప్పి తండ్రితో సూటిగా మాట్లాడారు. అలా మాట్లాడినప్పుడు తండ్రి ఏం చేయాలో తెలియక, ఎటు పోవాలో అర్థం కాక మరి చిన్న కుమారుని పంపించడానికి తీర్మానం తీసుకున్నాడు. బెన్యామీనును కూడా మరి ఆ 9 మందితో పంపడానికి ఒక తీర్మానము కలిగి, మరి మీరు తీసుకెళ్ళండి, ఈసారి వెళ్ళేటప్పుడు మరింత డబ్బును తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ రాజుకు ఆ డబ్బుతో పాటు కానుకలను కూడా తీసుకెళ్ళండి, సుగంధ అత్యంత విలువైనటువంటి సుగంధ ద్రవ్యములు మరి తీసుకెళ్ళండి. అవి ఏమనగా బోలము, మస్తకము, అలాగే బాదము కాయలు, పిస్తాకాయలు, ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్ళి ఐగుప్తులో ఉన్నటువంటి ఆ రాజుకు కానుకలుగా మీరు ఇవ్వండి అని చెప్పి మరి యాకోబు ఆ 9 మంది కుమారులతో మాట్లాడాడు. పదోవాడైనటువంటి బెన్యామీనును కూడా వారితో ఇచ్చి మరి పంపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు చక్కగా బెన్యామీనును తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు. మరి వెళుతున్నటువంటి సమయంలో ఈ చిన్నవానికి ఏదన్నా అయితే నేనే బాధ్యత తీసుకుంటానని చెప్పి అందులో ఒక వాడైనటువంటి యూదా హామీ ఇస్తున్నాడు తండ్రికి. తండ్రి గారు, ఈ చిన్నవానికి ఏదన్నా అయితే నేను బాధ్యత వహిస్తాను, నన్ను ఏమి చేసినా నేను భరిస్తాను, తప్పకుండా నేను మరి తమ్ముడైనటువంటి బెన్యామీనును తీసుకొని వెళ్తా ఉన్నానని చెప్పి మరి ఒక ప్రామిస్, ఒక వాగ్దానం చేసి వారు మరి ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తు దేశానికి వెళ్ళి యోసేపు ఎదట నిలబడి వారు మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు వారిని చూసి తన పని వారితో మాట్లాడాడు. యోసేపు ఆ అన్నలను చూసి అంత మాత్రమే కాదు, తన తమ్ముడైనటువంటి బెన్యామీనును చూసి తన హృదయములో ఆనందము, దుఃఖము పొంగి పొర్లుకుంటూ వస్తా ఉంది. తన తమ్ముడైనటువంటి మరి చిన్నవాడైనటువంటి తన సొంత తమ్ముడైనటువంటి బెన్యామీనును చూసి యోసేపుకు హృదయములో వేదన, బాధ, దుఃఖము కలుగుతా ఉన్నాయి. మరి దానిని దిగమింగుకొని ఆ హృదయములో ఆ దుఃఖమును కఠినము చేసుకొని మరి తన పని మనిషిని పంపించి, వీరు ఈరోజు నాతో కూడా భోజనం చేయాలి, నీవు వెళ్ళి ఒక ఏటను సిద్ధపరిచి వారికి కావలసినటువంటి భోజన పదార్థములు మరి సిద్ధం చేసి నాతో చెప్పు అని చెప్పి మరి తన పనివాడైనటువంటి మరి ఆ పనివానికి యోసేపు మరి చెప్పి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వీరు తన బెన్యామీను మరి సహోదరుని తీసుకుని వచ్చి అక్కడ ఉన్నారు. ఇదేంటి, వారు మేము కానుకలను మరి తీసుకొని వచ్చాము, మేము కానుకలు ఇద్దామని మేము అనుకుంటున్నప్పుడు మరి ఈ రాజేంటి మాకు భోజనం పెట్టాలని చూస్తున్నాడు అని చెప్పి వారు భయంతో మరి ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారు.
మాతో కూడా వచ్చినటువంటి ఆ రూకలను మేము దొంగిలించామేమో, మేము మా సంచులలో వేసుకుని వెళ్ళామేమో, మమ్మల్ని ఇతను ఏమైనా చేస్తాడేమో అని చెప్పి వారు మనసులో అనుకుంటూ ఉంటే, యోసేపు మాత్రం అన్నలను చూసి, తన సొంత తమ్ముణ్ణి చూసి తనతో కూడా భోజనం పెట్టాలని చూస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క మనసు మరి కనికరంగా మారిపోయింది. యోసేపు అన్నలను చూసి జాలి పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, వేదనతో దుఃఖిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ తన పనివానితో చెప్పినప్పుడు అతను వెళ్ళి సమస్తమును కూడా సిద్ధం చేయాలని చూస్తూ ఉన్నాడు. అలాగూ ప్రియ దేవుని బిడ్డలారా, వారు మరి వారితో కూడా తెచ్చినటువంటి మరి ఆ యొక్క కానుకలతో పాటు ఆ బెన్యామీన్ని తీసుకొని వెళ్ళి యోసేపు ఎదుట నిలబెట్టినప్పుడు, ఇతడేనా చిన్నవాడైనటువంటి మీ సహోదరుడు, ఇంకా మీ తండ్రి బతికే ఉన్నాడా అని చెప్పి వారిని అడుగుతూ ఉన్నాడు. వారు, ఇతడే మా తమ్ముడు, మా తండ్రి ఇంకనూ బతికి ఉన్నాడు, నీ కొరకు మా తండ్రి గారు కానుకలను తీసుకెళ్ళమని చెప్పాడు, మేము కానుకలను తీసుకొని వచ్చాము అని చెప్పి యోసేపుతో వారు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు యోసేపు హృదయంలో తమ్ముని చూడగానే దుఃఖము పొర్లుకుంటూ వచ్చింది. వెంటనే యోసేపు దూరముగా వెళ్ళి పక్క గదిలోకి వెళ్ళి తను తన హృదయంలో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని అంతా బయటికి తీసేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఏడుస్తూ ఉన్నాడు. తన సహోదరుడైనటువంటి బెన్యామీనును చూసి దుఃఖిస్తూ ఉన్నాడు. చాలా కాలము తరువాత నా సహోదరుడిని నేను చూశాను, నా తండ్రి ఇంకా బతికే ఉన్నాడు అని చెప్పి ఆనందంతో యోసేపు మరి ఏడుస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి యొక్క తమ్ముని యొక్క సమాచారమును తెలుసుకోవడానికే యోసేపు వారి మీద కఠినముగా కనపరిచి కఠినపడి వారికి కావలసినటువంటి ధాన్యమునిచ్చి వారి దగ్గర ఏమీ రూకలు తీసుకోకుండా, అనగా డబ్బులను తీసుకోకుండా, వారు తెచ్చినటువంటి ఆ యొక్క డబ్బులను వారి సంచిలోనే వేసి యోగక్షేమాలు తెలుసుకోవడానికి మరి యోసేపు ఆలోచన చేసి వారిని పంపించేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మరి వారు మరి తెచ్చినటువంటి ఆ కానుకలను బట్టి, వారు అక్కడి నుంచి తెచ్చినటువంటి ఆ యొక్క బోలము, మస్తకి, అలాగే బాదము కాయలు, పిస్తాకాయలు మరి యోసేపుకి ఇవ్వాలని చూసినప్పుడు మరి యోసేపు తన హృదయములో మరి దుఃఖముతో, బాధతో మరి అదంతయు కూడా దిగమింగుకొని వారికి భోజనం పెట్టాలని చూస్తూ ఉన్నాడు.
వీరు ఆలోచించేటటువంటి ఆలోచన వేరు, వీరు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనలు వేరు. ఆ యొక్క మరి రాజు మనము కలిగి ఉన్నటువంటి, మనము తీసుకెళ్ళినటువంటి ఆ రూకలను బట్టి మనల్ని శిక్షిస్తాడేమో, తీసుకెళ్లి మనల్ని కూడా బందిఖానాలో వేస్తాడేమో అని చెప్పి ఆ పని మనిషితో వారు మాట్లాడుతూ ఉన్నారు. యా, మేము ధాన్యం కొనుటకే ఈ దేశానికి వచ్చాము. ధాన్యాన్ని కొనుక్కొని వెళ్ళేటప్పుడు మేము ఆగినప్పుడు మార్గ మధ్యలో మా మూటలు విప్పి మా గాడిదలకు ఆహారము పెడుతూ ఉన్నప్పుడు మా మూటలలో ఈ రూకలు కనిపించాయి. ఈ యొక్క డబ్బు మరలా మా యొక్క మూటలలో, మా ధాన్యపు మూటలలో కనిపించాయి. అప్పుడు మేము భయపడ్డాం. ఇదేంటి ఇలా ఉంది, మా మూటలలో ఈ రూకలు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి, ఒకవేళ మరి మిస్టేక్తో పొరపాటున మరి వచ్చాయేమో అని చెప్పి మరలా మేము ఈ రూకలను తీసుకుని వచ్చామని చెప్పి ఆ పనివాడైనటువంటి మరి యోసేపు పనివానితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అతను ఈ విధంగా సమాధానం ఇస్తా ఉంచాడు. మీ పితరుల దేవుడైనటువంటి దేవుడు మీకు ఆ రూకలను ఇచ్చాడేమో, మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క రూకలు, ఆ డబ్బులు నాకు ముట్టినవి, నేను తీసుకున్నాను అని చెప్పి ఆ యొక్క పని మనిషి సాక్ష్యం ఇస్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కావాలనే యోసేపు అన్నలపై మరి మొదటగా కఠినము కనపరిచినప్పటికీ తరువాత అన్నలను చూసి జాలిపడి ప్రేమించి వారికి కావలసినటువంటి ధాన్యమును వారి కొరకు సిద్ధపరిచి వారు తెచ్చినటువంటి ఆ డబ్బును కూడా వారి మూటలలో ఎవరివి వారి మూటలలో పెట్టి వారిని పంపించేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు పగపట్టి యోసేపును కొట్టి గుంటలో పడేసినప్పటికీ, యోసేపును చంపాలని చూసినప్పటికీ యోసేపు మాత్రము అన్నలను ప్రేమిస్తూ ఉంటున్నాడు. యోసేపు మాత్రము అన్నలను చూసి దుఃఖిస్తూ ఉంటున్నాడు. యోసేపు అన్నలను చూసి కనికరపడుతూ ఉన్నాడు. తన తండ్రి బ్రతికే ఉన్నాడు, తన తమ్ముడు ఇంకనూ బ్రతికే ఉన్నాడు, తన సొంత రక్తము పంచుకొని పుట్టినటువంటి బెన్యామీను ఇంకనూ ప్రాణముతో ఉన్నాడని చెప్పి సంతోషముతో అన్నలను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు కలిగి ఉన్నటువంటి ఆ మంచి స్థితిని బట్టి, ఆ కనికరమును బట్టి, ఆ యొక్క ధన్యతను బట్టి మనం దేవాతి దేవుణ్ణి స్తుతించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో యోసేపు కలిగి ఉన్నటువంటి ఆ పరిస్థితిని బట్టి దేవాతి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు తనని చిత్రహింసలకు గురి చేసినప్పటికీ తన సొంత అన్నలపై ఎలాంటి పగను పెంచుకోలేదు, ఎలాంటి ద్వేషాన్ని పెంచుకోలేదు, ఎలాంటి ఈర్ష్యను తన అన్నలపై కనపరచలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత హింసించినప్పటికీ యోసేపు అన్నలకు నమస్కారం చేసి బ్రతిమిలాడినప్పటికీ వారు మాత్రము యోసేపును పగపట్టి ఈర్ష్యతో యోసేపును కొట్టారు. యోసేపును చిత్రహింసలకు గురి చేసి, యోసేపును గుంటలో పడేసి, తన వస్త్రమును తీసి, తండ్రికి అబద్ధం చెప్పి మరి వర్తకులకు యోసేపును అమ్మివేశారు. అయినప్పటికీ కూడా యోసేపు వారు చేసినవి ఏవి కూడా గుర్తు చేసుకోకుండా యోసేపు ఆలోచన చేస్తూ ఉన్నాడు. తన తండ్రిని తన తమ్ముణ్ణి జ్ఞాపకం చేసుకొని వారిని బట్టి మరి 8, 9 మంది 10 మంది అన్నలను యోసేపు మరి క్షమించి వదిలేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తను ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, తను ఐగుప్తు దేశం మీద మరి తను ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప స్థితిని బట్టి వారిని కఠినంగా శిక్షించాలి. కానీ యోసేపు ఏమాత్రం కూడా మరి అలా చేయలేదు. అన్నలను చూసి కనికరపడి మరి వారు మరి ఎంతో వేదనతో ఆహారం లేక అలమటిస్తున్నారని చెప్పి యోసేపు వారికి ధాన్యాన్ని ఇచ్చాడు. యోసేపు వారికి కావలసిన సమస్తమును మరి ఏర్పాటు చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు యోసేపును హెచ్చించి యోసేపుకు తోడయ్యుండి ముందుగానే యోసేపును మరి ఐగుప్తు దేశానికి పంపించేశాడు. ఇలాంటి కరువు వస్తుందని చెప్పి దేవుడు ముందుగానే గ్రహించి మరి యోసేపును ఐగుప్తు ప్రాంతానికి పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపును దేవుడు చూస్తూ ఉన్నాడు. యోసేపును హెచ్చించాలని, యోసేపు ద్వారా అనేక జనాంగం రావాలని మరి దేవుడు ఆలోచన చేశాడు. దేవుడు యోసేపును చూశాడు, యోసేపును పట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి యోసేపు అన్నలపై ఏ మాత్రము కూడా పగను పెంచుకోకుండా వారికి సపర్యలు చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎంత మరి భయంకరమైనటువంటి పాపానికి పాల్పడినప్పటికీ కూడా యోసేపు వారిని చూసి హృదయములో ప్రేమను మరి కనపరుస్తూ ఉంటున్నాడు. దుఃఖముతో వేదనతో ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటున్నాడు. అలాంటి మరి గుణము మనకున్నదా? మనల్ని ఇతరులు దూషిస్తూ ఉన్నప్పుడు, మనల్ని ఇతరులు మరి వారి ఇష్టానుసారమైనటువంటి మాటలతో, మరి సూటిపోటి మాటలతో మనల్ని బాధ పెడుతూ ఉన్నప్పుడు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నప్పుడు, మనల్ని చూసి వారు అసహించుకుంటున్నప్పుడు, మనపై పగను పెంచుకొని మనల్ని ఎప్పుడు మరి ఎలాగైనా మరి కొట్టాలని చెప్పి తీర్మానం తీసుకొని వారు మనల్ని చూస్తే వారవలేని స్థితిలో ఉన్నప్పుడు మనము ఎలాంటి సిచ్యువేషన్ గుండా వెళ్తూ ఉంటున్నాం, ఎలాంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉంటున్నాం. అలాంటి వారిని చూసి మనం ఏమాత్రము కూడా కనికరపడం. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు మాత్రము మరి హింసించినప్పటికీ మరి అన్నలను చూసి మరి ఎంత మాత్రము కూడా ద్వేషించకుండా వారిని దగ్గర తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి కొరకు మరి ఒక ఏటను కోసి భోజనము సిద్ధపరిచి వారికి తృప్తిగా మరి వడ్డించాలని చూస్తూ ఉంటున్నాడు. అది గమనించినటువంటి వారు ఆశ్చర్యానికి గురై ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇదేంటి, మనల్ని శిక్షిస్తాడనుకుంటే, మనల్ని తీసుకెళ్లి చెరసాలలో వేస్తాడేమో అనుకుంటే, మనల్ని చూసి మనకు భోజనము సిద్ధపరుస్తూ ఉంటున్నాడు, మనకు కావలసినటువంటి ధాన్యాన్ని, ఆహారాన్ని మనకిచ్చాడు అని చెప్పి వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఆశ్చర్యానికి మరి గురి అవుతా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనాలలో స్పష్టంగా రాయబడి ఉంది, యోసేపు వారిని చూసి కనికరపడ్డాడు, యోసేపు వారిని చూసి ప్రేమించాడు, వారికి భోజనం సిద్ధపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన నిత్య జీవితములో మనపై మరి అలాగే ఎవరైనా ద్వేషమును, పగను, ఈర్ష్యను పెట్టుకుంటే మనం ఎలా కొనసాగుతూ ఉన్నాం? వారి ఎడల మరి మనం ప్రార్థన చేస్తూ దేవునికి అప్పగించే వారిగా ఉన్నామా? లేదంటే వారితో కూడా మనము వారిపై ఈర్ష్యను, పగను, స్వార్థమును పెట్టుకొని ముందుకు కొనసాగే వ్యక్తులముగా ఉన్నామా? ఒకసారి మనము మన హృదయాలను పరిశీలన చేసుకోవాలి. యోసేపు జీవితంలో జరిగినటువంటి ఆ కఠినమైనటువంటి పరిస్థితులని మాత్రము కూడా యోసేపు వారిపై మరి కనపరచకుండా వారిని భోజనానికి కూర్చోపెట్టాడు. ప్రధానమంత్రి స్థానంలో ఉండి తన మరి తమ్ముని ధర్మాన్ని నెరవేరుస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఐగుప్తీయులు హెబ్రీయులతో కలిసి భోజనము చేయరు గనక వారందరూ కూడా లైన్గా వారి వారి వయస్సుల చొప్పున వారి భోజనానికి కూర్చున్నారు. యోసేపు మాత్రం వేరుగా కూర్చొని వారికి కావలసినటువంటి భోజన పదార్థములను సిద్ధపరిచి వారికి పెట్టించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయం అంతయు కూడా మనం గమనిస్తే యోసేపు వారిపై కనికరపడుతూ ఉన్నాడు, జాలి పడుతూ ఉన్నాడు, వారిని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక చదవబడినటువంటి లేఖనాలను బట్టి మనము జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు కనపరిచినటువంటి ఆ ప్రేమను, ఆ ఆప్యాయతను మనము కూడా మనని ద్వేషిస్తున్నటువంటి వారిపై కనపరచాలి, మనల్ని దూషిస్తున్న వారిపై కనపరచాలి, మనపై ఈర్ష్యపడిన వారిపై కనపరచాలి. దేవుడు మనకు అదే కదా నేర్పించేది, దేవుడు మనకు అదే కదా మరి చెప్పేది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుకు దేవుడు తోడై ఉండి మరి యోసేపు నడిపిస్తూ ఉంటున్నాడు. తర్వాత అధ్యాయంలో మనం ఏమి జరగబోతుందో తర్వాతి అధ్యాయంలో మనం గమనిద్దాం. చెప్పబడినటువంటి మరి చూసినటువంటి మాటలను బట్టి మనము దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు చెప్పినటువంటి మాటలను బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ నా కొద్ది మాటలను ముగిస్తూ ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.